ఉండువానా గురువా ఏం ఇది వెనక్కి ఇచ్చేస్తే వెనక్కి ఇచ్చేసి ఇట్లా పెట్టేసి చేతికి నువ్వు ఇది కనపడకూడదు.
ఈ LIVE చాలదురా. నేను మీకు ఫోన్ నెంబర్లు కావాలంటే
వీళ్ళందరూ కనపడాలి కదా, నువ్వు బ్యాక్ వెళ్ళు వాళ్ళని.
చంద్ర చెప్తానన్నాడు, ఇప్పుడే వాడికి ఫోన్ చేసి చెప్పినా.
అన్నా ఇట్రా
వాళ్ళు వాళ్ళు రికార్డ్ చేసుకోండి, వాళ్ళకి బయట జనాలకు చెప్పాలంటే
పట్టుకో పట్టుకో, అట్టే పట్టుకో, నువ్వు పట్టుకో,
చెప్పాలనుకుంటే అందరికీ
వద్దులే ఉంటా. చేయి చేయి.
ఇక్కడ సీనియర్ కార్యకర్త వీరబ్రహ్మం గారు, అలాగే నారాయణ గారు, జమ్మవరం వెంకటేశ్వర గారు, అలాగే అక్బర్బాద్ వెంకటేశ్వర రెడ్డి గారు, కొల్లి శ్రీనివాసన్ గారు, పేట పెద్దూరు నాయకులు రాజశేఖర రెడ్డి గారు, వీరందరూ వచ్చాము. ప్రజలకు మేము ఒకటే చెబుతున్నాం, దయచేసి నరేంద్ర భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఎటువంటి పథకాలు ఇస్తున్నారో ఒకసారి గమనించండి. అన్ని సామాజిక వర్గాలకు మత ప్రాతిపదికన కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మేలు జరిగే విధంగా ఏ పథకం తీసుకొచ్చినా, ఏ చట్టం తీసుకొచ్చినా అందరికీ మంచి జరుగుతూ ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సమాజంలో స్త్రీ ఎప్పుడు కూడా సవితి పౌరు భరించలేదు. బాగా అర్థం చేసుకోండి ఈ మాట. సమాజంలో స్త్రీ వచ్చే సమితి పౌరు భరించలేదు. అలాంటిది ఈరోజు భారతదేశంలో ఉండే కోట్ల మంది ముస్లిం మహిళలకు, ముస్లిం సహోదరులకు ఆర్టికల్ ట్రిపుల్ తలాక్ ఒక ఆర్టికల్ దాన్ని రద్దు చేసి ఈరోజు ఎంతోమంది ముస్లిం సహోదరుల కళ్ళలో ఆనందం చూస్తున్నాం ఈరోజు. ఎందుకంటే భర్త బయటికి వెళ్తే ఈరోజు సంప మగవాడు సంపాదన పోటైతే ఖచ్చితంగా ఏ విధంగా మనిషిని వల్ల వేసుకొని సమితిగా తయారు కావాలని ఆలోచించే రోజులు ఇవి. అలాంటి పరిస్థితులు లేకుండా ముస్లిం సహోదరులకు ట్రిపుల్ తలాక్ రద్దు చేసి ఈరోజు ఎంతో మేలు జరిగింది, చేయడం జరిగింది. అలాగే ప్రతి పథకం, ఏ పథకాన్ని తీసుకోండి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని సామాజిక వర్గాలకి ఎంతో మేలు చేశారు. అలాగే ఈరోజు ఈ ఏఎస్పేట మండలం చూస్తున్న ఈ సిమెంట్ రోడ్లు కావచ్చు, గతంలో ఏఎస్పేట దర్గా కాడికి రావాలంటే ఎంతో ఇబ్బందులు. దీన్ని భారత ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వ నిధులతో డబల్ రోడ్ చేయడం జరిగింది. ఎక్కడి నుంచి? సంఘం నుంచి మన దర్గా కాడికి. ఇది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలా. ఉండేది ఏఎస్పేట ఉండేది దర్గా, అది మాకు సంబంధం లేదని ఏ రోజు కూడా బీజేపీ భావించకుండా అందరూ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ప్రత్యేకంగా ఈ ఏఎస్పేటకి ఏ ఏ విధంగా చేయాలో అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందరికీ ధన్యవాదాలు.
నేను ఇక్కడ ఏఎస్పేటలో ఉన్నాను, మీటింగ్ జరుగుతుంది.
దగ్గరికి పోయాం కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏఎస్పేట మండలం ప్రజాపోరు కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్రం మొత్తం
మంద కూడా ఇవ్వు, మంద కూడా
రాష్ట్రం మొత్తం ప్రజాపోరు కార్యక్రమం జరుగుతూ ఉండే అన్ని అసెంబ్లీల్లో, అన్ని మండలాల్లో. ఈరోజు మేము అసెంబ్లీ వారీగా, మండలాల వారీగా తిరుగుతున్నప్పుడు ప్రజలు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. చాలా చోట్ల రేషన్ కార్డులు తీసేయటం, ఇళ్లల్లో పింఛన్లు ఆపేయటం, ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి బిల్లులు ఇవ్వకుండా పోవటం, అనేక సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
రెండు కలిపి.
సామాన్యమైనటువంటి ప్రజలకి మీరు చేసేటువంటి అన్యాయం ద్వారా ఇల్లు కట్టుకున్నటువంటి లబ్ధిదారులకు ఇంతవరకు బిల్లులు ఇవ్వకుండా, అనేక చోట్ల ఆయుష్మాన్ భారత్ కార్డులు వచ్చినా కూడా కార్డులు పంపిణీ చేయకుండా, ఈరోజు ఆయుష్మాన్ భారత్ భారతదేశం మొత్తం కూడా ఐదు లక్షల రూపాయలు ఉచిత బీమా కింద ప్రధానమంత్రి ప్రవేశపెట్టినటువంటి అద్భుతమైనటువంటి పథకాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఒక దురుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భవ కార్డులు కూడా ఇవ్వకుండా పేద ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది. అదే ఆయుష్మాన్ కార్డు కానీ కానీ వస్తే వాళ్ళు ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రంలో కూడా ఉచితంగా ఐదు లక్షల రూపాయల వరకు వాళ్ళు వైద్యాన్ని చేయించుకోవచ్చు. ఇలా అనేక ఆటంకాలు సృష్టించేటువంటి రాష్ట్ర ప్రభుత్వం చివరికి పేద ప్రజలకు ఇచ్చేటువంటి ఐదు కేజీలు బియ్యం కూడా గరీబ్ కళ్యాణ యోజనలో ప్రధానమంత్రి గారు భారతదేశం మొత్తం ఎనభై కోట్ల మందికి ఉచిత రేషన్ ఇస్తున్నారు. ఆ ఉచిత రేషన్ బియ్యం కూడా ఈరోజు జగన్ స్టిక్కర్లు వేసుకొని ఎక్కడ కూడా బియ్యం పంపిణీ చేయకుండా వాళ్ళు ఈ పేద ప్రజల్ని ఆపటం ఏదైతే దుర్మార్గాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు అనేక చోట్ల ఇవే వివరాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ప్రతి ఇల్లు కట్టుకున్నటువంటి వ్యక్తికి లక్ష ఎనభై వేల రూపాయలు కేంద్రం ఇస్తా ఉంది. మిగతా డబ్బులు చెల్లించాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి బిల్లులు ఇవ్వట్లేదు, ఎవరు ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళకు కూడా ఇవ్వట్లే. అదే ఈరోజు ఈ నియోజకవర్గంలో సంగం మండలంలో నాలుగు వందల సిమెంట్ బస్తాలు అవినీతికి లోనని, నాలుగు వందల సిమెంట్ బస్తాలు, ఆ సిమెంటు ఎవరు తిన్నారో ఇంతవరకు లెక్కలు తేల్చలా. కలెక్టర్ గారికి చెప్పాం, కలెక్టర్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేశాం, ఇంతవరకు దాని ఎంక్వైరీ పూర్తి చేయాల. ఎందుకంటే YCP వాళ్లే అన్ని రంగాలలో కుమ్మక్కయ్యారు. ఇసుక, మట్టి, మద్యం, అనేక రంగాల్లో ఈ దోపిడీ ఏదైతే ఉందో ఈ దోపిడీని ప్రశ్నించు మేము ఈ ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా మేము బీజేపీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. దేశం అభివృద్ధిలో చెందాలంటే మోడీ గారి యొక్క పాలనలో భారతదేశం ప్రపంచంలోనే అగ్రగామిగా తయారైంది ఈరోజు. అది ఇంకా ముందుకు పోయి మన దేశానికి ఇంకా ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రావాలంటే మూడోసారి ప్రధానమంత్రిగా చేయవలసిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలన మీద, ఈ దుర్మార్గాల మీద ప్రశ్నిస్తూ ఈ ప్రజాపోరు నిర్వహిస్తున్నాం. ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బీజేపీ ఏఎస్పేట మండల శాఖకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.